వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారికి, స్థానిక శాసనసభ్యులు సభాధ్యక్షులు శ్రీ రామ్దాస్ నాయక్ గారికి, శాసనసభ్యురాలు డాక్టర్ రాగమయి గారికి, శాసనసభ్యులు జాలే ఆదినారాయణ గారికి, డాక్టర్ వెంకట్రావు గారికి, పాయం వెంకటేశ్వర్లు గారికి, డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, అడ్వైజర్ శ్రీ వేం నరే వైరా శాసనసభ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారితో సహా అనేక మంది మంత్రులు వస్తూ ఉన్నారు. దీంట్లో పాల్గొనాలని చెప్పి అనేక గ్రామాల నుంచి ఇక్కడికి చేసినటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకుడికి, అభిమానులు అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు దేశానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి రోజు. పరాయి పాలనలో బాధపడుతున్నటువంటి భారతదేశానికి ఈ జాతిని విముక్తి కలిగించి స్వాతంత్రం అందించినటువంటి కాంగ్రెస్లో జరుగుతూ ఉన్నాయి. ఒకటి, ఈ దేశ చరిత్రలో కానీ విని ఎరగని విధంగా ఇంతవరకు ఏ రాష్ట్రం కూడా ధైర్యం చేయని విధంగా రెండు, ఒక పక్కన ఈ రకంగా రైతాంగ సోదరుల కోసం పెద్ద ఎత్తున ఆలోచన చేసి రుణమాఫీ చేసుకుంటూ పోతా ఉన్నాం. ఆ చేసుకునేటువంటి శుభ కార్యక్రమం ఈరోజు వైరాలో ముఖ్యమంత్రి గారు నా తర్వాత మాట్లాడేటప్పుడు వారు మాట్లాడి ఆదేశాలు ఇచ్చిన మరుక్షణం నుంచే వారు మాట్లాడి ఆదేశాలు ఇచ్చిన మరుక్షణం నుంచే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగేటువంటి డబ్బులు ఆ అకౌంట్లోకి వెంటనే మారిపోతాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఆగస్టు పదిహేను బ్యాంకుల్లోకి డబ్బు వెళ్తాది. వారు మాట్లాడి ఆదేశించిన మరుక్షణం రేపు వర్కింగ్ డే మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడతాయి. ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంతో పాటు మరి ఈరోజే వారు నిన్న విదేశాలకు వెళ్ళొచ్చారు, అమెరికా వెళ్ళారు, కొరియా వెళ్ళారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి విదేశాలకు వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామిక కూడా జరగాలి, పారిశ్రామికవేత్తలు ప్రపంచవ్యాప్తంగా మన రాష్ట్రానికి రావాలి అని ఆలోచన చేసి అనేక ప్రాంతాలు పర్యటన చేసి దాదాపు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇండస్ట్రీస్ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు ఇద్దరు కలిసి సంతకాలు చేసుకొని ఈ రాష్ట్రానికి నిన్న వచ్చారు. ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొని వచ్చారు. రాష్ట్ర ప్రజలందరి తరఫున వారికి మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇటు వ్యవసాయ పరంగా అటు పారిశ్రామిక పరంగా చేయటమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి చెప్పినట్టుగా ఉద్యోగాల సంబంధించిన జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటించి శాసనసభలో ముందుకు పోతున్నామని చెప్పి ఈ సందర్భంగా యావత్ ప్రజానికానికి ఆగస్టు పదిహేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక పక్క కార్యక్రమం అయితే, మరి ఈరోజు ఖమ్మం జిల్లాలో అందరూ మాట్లాడుతున్నటువంటి సీతారామ ప్రాజెక్టు గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కొద్దిమంది సీతారామ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు గారు, లేకపోతే ఆ మంత్రివర్గంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి కేటీఆర్ గారు, లేకపోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు మంత్రులు నిన్న మాట్లాడితే చూశాను నేను. తగుదనమ్మా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు సీతారామ ప్రాజెక్టు పంపులు ఆన్ చేస్తా ఉన్నారు, పసుపు కుంకుమ వేస్తా ఉన్నారు. ఆ ప్రాజెక్టు మా మానస పుత్రిక, మేమే పూర్తి చేశాం, మీరు పోటీ పడతా ఉన్నారని చెప్తా ఉన్నారు. నిజమే, మేం కాదంటలేదు. సీతారామ ప్రాజెక్టు మీ మానస పుత్రికే, మీ మానస పుత్రికే, అది మాది కాదు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఖమ్మం జిల్లాకి నీళ్లు ఇవ్వాలి, గోదావరి నది నుంచి నీళ్లు ఖమ్మం జిల్లా ప్రాంతానికి తీసుకుని రావాలనే ఆలోచనతో ఇందిరాసాగర్ రుద్రం కోట దగ్గర పునాది వేశారు.
రాజీవ్ సాగర్ దుమ్ముగూడెం దగ్గర పునాది వేశారు. అయ్యా, ఈ రెండు వేసినటువంటి ఈ ప్రాజెక్టులు ఈనాడు రూపాంతరం చెంది సీతారామ ప్రాజెక్టుగా మారింది. దానికి దీనికి ఏంటి వ్యత్యాసం అని చాలా మందికి తెలియక సీతారామ ప్రాజెక్టు మా మానస పుత్రిక మేము అద్భుతాలు చేశామని వాళ్ళు గొప్పలు చెప్పుకున్నారు. ఆ గొప్పలేంటో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి. అయ్యా అయ్యా నేను ఒక మాట చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. రాజీవ్ సాగర్ దుమ్ముగూడెం ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఒక్క కోట్లతో శాంక్షన్ చేశారు ప్రాజెక్ట్ కాస్ట్. ఖర్చు పెట్టింది ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు. మిగిలి ఉన్నటువంటి బ్యాలెన్స్ ఏడు వందల తొంభై రెండు కోట్లు మాత్రమే. కేవలం ఏడు వందల తొంభై రెండు కోట్లు మాత్రమే. ఇందిరాసాగర్ రుద్రం కోట దగ్గర పెట్టినటువంటి ప్రాజెక్టుకి శాంక్షన్ అమౌంట్ వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు మాత్రమే. ఆల్రెడీ అప్పటికి ఖర్చు పెట్టింది రెండు వేల పదహారు కల్లా వెయ్యి అరవై ఎనిమిది కోట్లు. బ్యాలెన్స్ అమౌంట్ ఉన్నది ఏడు వందల యాభై ఆరు కోట్లు మాత్రమే. ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ రెండు ప్రాజెక్టులు కలిపి ఈపీసీ కాంట్రాక్ట్ విధానం. ఆ కాంట్రాక్ట్ విధానంలో ఖర్చు పెట్టిన పోను మిగిలిన అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టర్కి ఇస్తే ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసి ప్రభుత్వానికి అప్పచెప్పాల. రేట్లు పెరిగినా తగ్గినా ప్రభుత్వానికి సంబంధం లేదు. రాష్ట్ర విభజన జరిగే నాటికి ఖర్చు పెట్టిన అమౌంట్ లెక్కలు ఈ రెండు ప్రాజెక్టుల పైన మిగిలి ఉన్నటువంటి బ్యాలెన్స్ ఖర్చు పెట్టాల్సింది కేవలం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే. కేవలం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే, మిగతాదంతా ఖర్చు పెట్టేశారు. అంటే మొదటి సంవత్సరంలోనే ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఆనాటి ప్రభుత్వం రిలీజ్ చేసి ఉంటే ఈ రెండు ప్రాజెక్టుల ద్వారా నాలుగు లక్షల ఎకరాలు రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఈనాటి వరకు జిల్లాలో నీళ్లు పారుతూ ఉండే. కానీ కేవలం ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని డబ్బుల కోసం కక్కుర్తుపడి ఈ జిల్లాకి నీళ్లు రాకూడదనో లేకపోతే ఇంకొక రకంగా చేసుకోవాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఏ కెనాలు పూర్తి కాలేదు కూడా. మరి ఎటుపోయినాయి డబ్బులన్నీ? ఏమైపోతా ఉంది? ఈ రాష్ట్రం తెచ్చుకున్నది ఎవరి కోసం అని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఆలోచన చేసింది. ఒక్క గోదావరి నది పైనే ఇరవై మూడు వేల కోట్లకు పెంచడం అంటే దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మీరు అప్పనంగా దోపిడీ చేయడం కోసం పెంచి తిన్నటువంటి ప్రభుత్వం మీ మానస పుత్రిక సీతారామ ప్రాజెక్ట్. ఇది గోదావరి నది కింద ఉన్నటువంటి, ఇదే గోదావరి నది పైన ప్రాణహిత చేవెళ్ల కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లతో అయ్యేటువంటి ప్రాజెక్ట్ పదివేల కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకా ఇరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే ప్రాజెక్టు పూర్తయి పదిహేడున్నర లక్షల ఎకరాలు నీళ్లు వచ్చాయి, తాగునీళ్ళు వచ్చాయి, పరిశ్రమకి నీళ్లు వచ్చాయి హైదరాబాద్లో. మొత్తం ఈ రెండు ప్రాజెక్టుల ద్వారా కేవలం ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే, అంటే కేవలం ముప్పై వేల కోట్లు మీరు ఖర్చు పెట్టుంటే ప్రాణహిత చేవెళ్ల ఇందిరాసాగర్ రాజీవ్ సాగర్తో సహా కలిపి గోదావరి నది పైన ఇరవై ఒక్క లక్షల యాభై వేల ఎకరాలు ఇప్పటికి తెలంగాణలో నీళ్లు పారుతూ ఉండేవి. కానీ ఇక్కడ ఎనిమిది వేలు ఖర్చు పెట్టారు, అక్కడేమో లక్ష ఇరవై ఐదు వేల కోట్లు పెంచారు. మొత్తం కలిపితే ఈ రెండు ప్రాజెక్టులు కేవలం గోదావరి మీదనే కేవలం ముప్పై రెండు వేల కోట్లతో అయ్యే ప్రాజెక్ట్ని లక్ష నలభై ఐదు నుంచి లక్ష యాభై వేలకు పెంచి దాదాపు ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు దోపిడీ చేసిన మానస పుత్రికలు మీ ప్రాజెక్టులు. అలా దోపిడీ గురి కావద్దని ఇప్పటికే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ ఇంకా పెరగకూడదని, ప్రాజెక్టు పూర్తి కాకపోయినా డబ్బులు దండిగా వస్తాయని పంపులు తీసుకొచ్చి మీరు ఆడ పెడితే ఆ పంపులు సిలుం బట్టిపోకుండా ఉండాలని కనీసం పంపులైనా ఆడిద్దాం, ఆ పంపులను ఆడిచ్చి కొద్ది నీళ్ళైనా ఎన్ఎస్పి కెనాల్లో వేద్దాం, ఆ వైరా ప్రాజెక్టులో వేద్దాం అని ఆలోచన చేస్తే కేవలం డెబ్బై ఐదు డెబ్బై ఏడు కోట్లతో ఒక రా రాజీవ్ లింక్ కెనాల్ని కలిపి అవన్నీ తీసుకొని వస్తే ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఈరోజు కేవలం డెబ్బై ఐదు కోట్లతో రాజీవ్ లింక్ కెనాల్ని ఏర్పాటు చేసి ఈ నీళ్లను ఉపయోగపడదామని ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ఇది కరెక్టా? ఇరవై మూడు వేల కోట్లు పెంచే ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు లేకుండా వదిలేసినటువంటి మీ మానస పుత్రిక కరెక్టా? ఒక్కసారి ఆలోచన చేయండి. అంతేకాదు ఇంకో ఆయన అంటాడు, ఈ ప్రాజెక్టు మీద చర్చించడానికి మేము నీళ్లు ఇచ్చామా, మీరు నీళ్ళు ఇచ్చారా? చర్చించడానికి భట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి సిద్ధమేనా, రండి అని అంటున్నాడు. ఎస్, మేము సిద్ధమే, మేము సిద్ధమే. ఈ రాష్ట్రంలో మేమే ప్రాజెక్టులు కట్టాం, లక్షలాది ఎకరాలకు మేము ఎక్కడ నీళ్లు ఇచ్చాం, ఏ ప్రాజెక్టులు మొదలుపెట్టామో, ఏ ప్రాజెక్టు అతి తక్కువ ధరతో నీళ్ళు ఇవ్వటం కోసం ప్రయత్నం చేసామో చెప్పడానికి నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధమే. మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లేకపోతే హరీష్ రావు గారు, ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం, మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి, ప్రాజెక్టుల సమాచారం మొత్తం తీసుకొని మేము వచ్చి మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ మానస పుత్రిక అవినీతిమయం, మా ప్రాజెక్టులు ప్రజలకి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం, మీకు మాకు ఉన్నటువంటి తేడా అది అని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఈ వైరా పట్టణం నుంచి ఎప్పుడు పిలిచినా మేము రావటానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విరివిగా అనేక ప్రాంతాల
Hellokhammamcity upload చేసే వీడియోలను చూడటానికి హలో ఖమ్మం సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.